కేంద్ర రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఎందుకంటే కేంద్రంలో ఏ పార్టీకి కూడా ఖచ్చితమైన మెజార్టీ రాలేదు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే BJP సింగిల్ పార్టీకి అయితే మనం చూసుకుంటే 240 సీట్లు వచ్చాయి. సో ఇంకా 32 సీట్లు అయితే కావాలి. ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమికి అయితే అధికారం కావాల్సిన సీట్లు ఉన్నాయి. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే 272 అయితే మ్యాజిక్ ఫిగర్. సో ఎన్డీఏ కూటమికి అయితే 290కి పైగా సీట్లు అయితే సాధించింది. అయితే ఈ నేపథ్యంలో BJPకి గతంలో ఒక BJP సింగిల్ పార్టీకి 270 సీట్లు వచ్చినట్లయితే ఈసారి 240 సీట్లు వచ్చాయి. అంటే గతం కంటే ఇప్పుడు BJPకి 30 సీట్లు తగ్గాయి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు అయితే కీలక పాత్ర పోషించనున్నాయి. అందులో టీడీపీ ఒకటి, అలాగే జేడీయూ ఒకటి. టీడీపీ ఏపీ నుంచి ఉంటే జేడీయూ బీహార్ నుంచి ఉంది. సో ఇప్పటికే ఎన్డీఏ కూటమి అలాగే INDIA కూటమికి సంబంధించిన నేతలు అయితే సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఢిల్లీలో కాసేపట్లో అటు ఎన్డీఏ ఇటు INDIA కూటమి సమావేశాలు విడివిడిగా అయితే జరగనున్నాయి. సో ఇప్పటికే ఎన్డీఏ కూటమికి సంబంధించిన పార్టీలు అయితే ఢిల్లీకి బయలుదేరాయి. ఏపీ నుంచి మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ఢిల్లీకి బయలుదేరారు. అటు బీహార్కు సంబంధించి జేడీయూ అధినేత నితీష్ కుమార్ కూడా ఢిల్లీకి బయలుదేరారు. అయితే జేడీయూ అధినేత నితీష్ కుమార్ బయలుదేరిన విమానంలోనే RJD నేత తేజస్వి యాదవ్ కూడా ఉన్నట్లయితే ప్రచారం జరుగుతుంది. సో వారిద్దరు కూడా అంటే అక్కడ తేజస్వి యాదవ్ RJD ఏమో INDIA కూటమిలో ఉంది, జేడీయూ ఏమో INDIA కూటమిలో ఉంది. సో వీరిద్దరూ కలిసి ఒకే విమానంలో వస్తున్నట్లే ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన కొంతమంది నేతలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నితీష్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఒకవేళ INDIA నుంచి వైదొలుగుతాడని కూడా కొందరైతే సందేహాలు వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా చాలామంది జేడీయూ నేతలు ఏం చెప్తున్నారంటే తాము ఎన్డీఏతోనే ఉంటామని కూడా స్పష్టం చేస్తున్నారు. మరోవైపు INDIA కూటమి కూడా అనూహ్య ఫలితాలు అయితే సాధించింది. 230 సీట్లకు పైగా అయితే సాధించింది. ఈ నేపథ్యంలో కేంద్రంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసే ఏ పార్టీ అనేది కూడా మనకు అంటే ఎన్డీఏ కూటమి అధికారం ఏర్పాటు చేస్తున్న దిశగా పావులు కదుపుతున్నప్పటికీ కూడా ఒకవేళ నితీష్ కుమార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒకవేళ యూటర్న్ తీసుకుంటే పరిస్థితి ఏందని చర్చ అయితే కొనసాగుతుంది.